బాగి, టైం అవుతుంది, తొందర ఆఫీస్కి. సరే మరి, వెళ్ళొస్తాను. ఏంటి మాట్లాడు? మౌనవ్రతమా? మౌనవ్రతం. ఓహో, ఇవాళ సోమవారమా? సూపర్ రా, ఇవాళ నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి. అయినా ఆడవాళ్ళు మాట్లాడుకుంటే ఎంత బాగుంటుంది సార్. సరే బాగి, వెళ్ళొస్తా మరి. ఏ ఫోన్ చూడాలా? ఏంటి? మన ఫ్లాట్లో సునీత నీకు తెలుసా? నాకేం తెలియదు, ఎందుకని అడుగుతున్నావు? సునీత వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారా? ఎప్పుడు? ఈరోజు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారా? అమ్మా, ఎంత మోసం, నాకు చెప్పకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోద్దా? అమ్మో. హలో హలో సునీత, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయావంట, నిజమేనా? ఓ సారీ సారీ, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళలేదా? ఓకే, ఊరు వెళ్ళావు. సారీ, ఏ ఊరు? తిరుపతి వెళ్ళారా? ఓకే ఓకే ఓకే, నువ్వు ఇల్లు ఖాళీ చేసావు అనుకున్నాను. ఓకే బాయ్, ఉంటాను, టేక్ కేర్. ఇల్లు ఖాళీ చేయలేదంట, ఊరు వెళ్ళారంట.
తెలీదన్నారు.
మౌనవ్రతం అన్నావు?